అందరికీ నమస్తే అండి. రాయలసీమలో జనసేన పార్టీకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, తిరుపతి, రైల్వే కోడూరు. రాయలసీమలో జనసేన పార్టీ నిన్నగాక మొన్న పుంగనూరులో ఒక సభ పెట్టారు, జనం కోసం జనసేన అని. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ ప్రాంతంలో జనసేన పార్టీ రాజకీయంగా పట్టు కోసం ప్రయత్నిస్తోంది, జనంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తోంది. దానికి ఇదే సరైన సమయం, సరైన వేదికగా భావిస్తోంది. సో దానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్లస్ కొంచెం బిజీ షెడ్యూలు, ఖాళీ లేదు కాబట్టి ఆయన వెళ్తే అక్కడ రాజకీయం వేరేలా ఉంటుంది, ప్లస్ అడ్మినిస్ట్రేషనల్గా పరిపాలనా పరంగా మాట్లాడాలి కాబట్టి ప్యూర్ అది పార్టీ మీటింగు అనే ఉద్దేశంతో ఆ పార్టీ ముఖ్యనేత నాగబాబు గారిని పంపించారు. నాగబాబు గారు పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా చదివి అక్కడ ఒక పొలిటికల్ స్పీచ్ ఇచ్చారు. పెద్దిరెడ్డి గారికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అయితే అక్కడ పెద్దగా ఒరిగిందేంటి, ప్రయోజనం ఏమిటి అనేది అక్కడ జనసేన క్యాడర్ కొంతవరకు, జనసేన పార్టీ క్యాడర్ ఎప్పుడూ హుషారుగానే ఉంటారు, ఉత్సాహంగానే ఉంటారు. పర్టికులర్గా పుంగనూరు లాంటి నియోజకవర్గంలో ఆ పార్టీకి బాగానే ఉన్నాయి ఓట్ బ్యాంకు. 2019లో వాళ్ళకి 16,000కు పైగా ఓట్లు వచ్చాయి. సో బాగానే ఉంటుంది. ఎందుకు అసలు జనసేన పార్టీ రాయలసీమలో ఎందుకు ఫోకస్ పెట్టిందంటే, నిజానికి ఒకటి మనం కమ్యూనిటీ పరంగా ఆలోచించాలి, రెండు అవుట్ ఆఫ్ the community ఆలోచించాలి. కానీ ఫస్ట్ ఆలోచించాల్సింది కమ్యూనిటీ. రాష్ట్రంలో అవునన్నా కాదన్నా కాపు సామాజిక వర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఖచ్చితంగా ఒక స్టార్ పొలిటీషియన్, స్టార్ ఇమేజ్ ఉంది ఆయనకు. రెడ్డి సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పెద్ద దిక్కుగా ఉన్నారో, కమ్మ సామాజిక వర్గానికి చంద్రబాబు గారు ఎలా పెద్ద దిక్కుగా ఉన్నారో, కాపు సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి పొలిటికల్గా పెద్ద దిక్కుగా ఉన్నారు. పైగా రెడ్డి అండ్ కమ్మ కమ్యూనిటీతో పోలిస్తే కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. సో ఇక్కడ అది కోస్తా తీరంలోనో ఇటే కాకుండా రాయలసీమ ప్రాంతంలో కూడా కాపు సామాజిక వర్గ ప్రభావం ఎక్కువే. రాయలసీమలో మనందరం అనుకుంటాం రెడ్డీస్ ఎక్కువ, రెడ్డీస్ ఎక్కువ అని. రెడ్డీస్ తర్వాత స్థానంలో అక్కడ కొన్ని నియోజకవర్గాల్లో బలిజ ఓటింగ్ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కాపులు అంటారు, అటువైపు బలిజ అంటారు అనమాట. సో బలిజలు కూడా రాయలసీమ మొత్తం మీద 52 నియోజకవర్గాలు ఉంటే అందులో దాదాపుగా 20 నియోజకవర్గాల్లో బలిజ ఓట్ బ్యాంకు గెలుపు ఓటములను శాసించేలా ఉంటారనమాట. గెలుపు ఓటములను శాసించేది వాళ్ళే, బలిజలే. సో అందుకు వాళ్ళకి సరైన రాజకీయంగా ఒక సరైన నాయకత్వం లేదు. ఉంటే బీసీలు కొన్ని ప్రాంతాల్లో వాల్మీకి బోయ, కురువ ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ హవా ఉంటుంది, కొన్ని చోట్ల ముస్లిమ్స్ హవా ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల రెడ్డీస్ ఉంటారు. సో బలిజల్లో కూడా సరైన నాయకత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు వరకు ఒక దశ దిశ పూర్తి స్థాయిలో ఒక పార్టీకి కమిట్ అయ్యేదంటూ ఏమీ లేదు. గతంలో రాయలసీమలో బలిజ ప్లస్ బీసీ కాంబినేషన్లో ఎక్కువగా టీడీపీకి ఉండేవాళ్ళు. ఆ తర్వాత మధ్యలో వైసీపీకి షిఫ్ట్ అయ్యారు. మళ్ళీ మొన్న ఎన్నికల్లో టీడీపీ ప్లస్ జనసేన కూటమికి ఉన్నారు. కానీ టీడీపీ జనసేన బీజేపీ కూటమి కంటే ఇండివిజువల్గా జనసేన పార్టీ బలోపేతం అవ్వాల్సి ఉంది.
సో అందుకు ఫస్ట్ అది సంకేతం కమ్యూనిటీ పరంగా. రెండోది, పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రాంతంలో కూడా చరిష్మా ఉంది, ఆ ప్రాంతంలో కూడా యూత్ ఓట్ బ్యాంక్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎవరు లైక్ చేస్తారు? కమ్యూనిటీ తర్వాత యూత్ లైక్ చేస్తారు, చదువుకున్న వాళ్ళు లైక్ చేస్తారు, పాలిటిక్స్ మారాలి, జవాబుదారీతనం రావాలి, పారదర్శకత రావాలి అనుకునే వాళ్ళు లైక్ చేస్తారు. సో అటువంటి వాళ్ళకు కూడా నెక్స్ట్ రాయలసీమలో యూత్ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువ, చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ. కాకపోతే అక్కడ ఉండరు కానీ ఆ చెన్నైయో బెంగళూరు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు, కానీ ఆ ప్రాంతం వాళ్ళు ఎక్కువ అనమాట. సో దాన్ని కూడా ఒడిసిపట్టాలి. ఇట్లా ప్లస్ ఆ ప్రాంతంలో వెనుకబాటుతనం, ఆ ప్రాంతంలో కొంత అనాగరికత, ప్లస్ ఆ ప్రాంతంలో కమ్యూనిటీ భావజాలం, ఇదంతా కూడా పోవాలి అంటే జనసేన పార్టీ రావాల్సిన అవసరం ఉంది అని చెప్పడానికి, సో ఆ పార్టీకి బలమైన పునాదులు నిర్మించడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్లాన్తో ఉన్నారని చెప్పుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మొన్న ఎన్నికల్లో వైసీపీకి పూర్తి వ్యతిరేక ఫలితాలు వచ్చినప్పటికీ ఎంతైనా రాయలసీమ ప్రాంతం అంటే ఫస్ట్ బలంగా ఉన్న పార్టీ ప్రస్తుతానికైతే టీడీపీ కావచ్చు, తర్వాత వైసీపీ కావచ్చు. అంటే ఇండివిజువల్గా పార్టీ బలం చూసుకుంటే, కానీ యాక్చువల్గా అక్కడ బలం వైసీపీకే ఎక్కువ ఉంటుంది రాయలసీమ 4 జిల్లాల్లో. సో ఇప్పుడు వైసీపీ బలహీనపడి ఆ ఓట్ బ్యాంకు జనసేన పార్టీకి షిఫ్ట్ అవ్వాలి అంటే ఆ పార్టీ ఖచ్చితంగా మూలాల్లోకి వెళ్ళాలి. అందుకు వైసీపీ బలంగా ఉన్న ప్రాంతాల్లో కూడా జనసేన పార్టీ జనంలోకి జనసేన అనే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వెళ్ళాలని అయితే చూస్తున్నారన్నమాట. సో అందుకే ఇదంతా. Thank you.